ఎన్నికల సమయం దగ్గర పడింది. సైకో పాలనను సాగనంపటానికి అందరూ సిద్ధంగా ఉండాలని ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక 23వ డివిజన్ కోటా వీధిలో ఇంటింటి ప్రచారంలో పాల్గొని టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసిన దామచర్ల వెంట జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ నేత యోగా యాదవ్లతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి చక్కా హరి, సెల్ 9849150375, చక్కా కృష్ణ, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.